ఐదు వందలు పెట్టినా.
ఎవరు? ఆ, నందినికి రెండు మూడు వందలు ఇచ్చింది.
నీ రాఖీ, నీ రాఖీ అట్లనా అట్లనా? నీ రాఖీలే కిందికి పోయినాయి.
కిందికి పోయినాయి.
వంద కాగితాలు పడుతుంది చేతిలో, వంద కాగితాలు పడ్డాయి
ఆ? ఏ రెండు వందలు పెట్టిండే. ఓన్లీ చేతులే తీయవే, మొఖాలు వద్దు కానీ మొఖాలు బాగాలేవు అంటే.
చిన్నలే ఫోటోలు కూడా తీస్తాం మేము.
వీడియోలో ఫోటోలు వస్తాయి గుండు.
సరే.
నేను ఒకటే తీస్తున్నా, రీల్ చేయాలండి ఇప్పుడు.
వీడియో తీసుకుంటే ఫోటో
చేయాలి చేయాలి.
చేయి స్టేటస్.
డబ్లీ లాస్య, డబ్లీ లాసి మామగా డబ్లీ.
అవి కూడా నిండుగానే ఉన్నాయి.
ఏ జున్ను డబ్లీ.
అవి కూడా నిండుగానే ఉన్నాయి, లావే ఉన్నాయి మంచిగా బుగ్గలు
డబ్లీ జున్ను ఉన్నాయా? జోలు చేపెట్టింది అయినా లాస్య కడుతుంది డబ్లీ లాస్య. ఓ ఈయన తీసిండు ఇరవై రూపాయలు. ఇది మామ ఇక నాకే.
ఏమొద్దులే లాస్య, మనకి ఏమొద్దులే లాస్య పైసలు.
డబ్బులు ఇయ్యరు మీరు, డబ్బులు ఇయ్యరు ఫస్ట్. డబ్బులు మామ, ఏంది మామ అట్లా అంటున్నావు?
జున్నే ఇయ్యాలి లాస్య వద్దు, జున్ను ఇయ్యాలి నాకు.
కట్టుకో కట్టుకో.
ఏమొద్దులే పట్టు, పైసలు ఏమొద్దులే పట్టు.
కట్టుకున్నానా?
ఓ జున్ను కడుతుంది లే వైపు. ఓయ్ అవ్వ,
ఈ రాఖీ కట్టవైతుంది, అది కడుతుంది.
ఇంకెందుకులే, అది ఆమె కట్టుకుంటుందిలే.
ఏం కాదు, ఎందుకు పోతుంది
ఓ ఎవరు? ఏంటిది?
మేకన్నట్టు అంటున్నా ఎవరు.
నేను లాస్ట్ ఊడబీకింది కదా, అది కట్టమైతే అని అనుకున్నా.
ఆహా.
మరే
ఆయన ఆమె కడితే కట్టించుకుంటలేడు ఆయన.
మరే
ఎందుకు నువ్వు జున్ను పైసలు ఇవ్వబడుతుందా?
ఎందుకు జున్ను పైసలు ఇవ్వబడుతుందా? ఓ వాళ్ళ అన్నోళ్ళ తోడు కట్టించుకుంటుందిలే కదా లాస్య.
ఆడ కడతలే, వాళ్ళ అయ్య అన్నట్టే అయింది, అందుకే ఊడబీకినట్టున్నాడు. ఒక్కసారి మనం అన్నవి జరుగుతాయి. ముందే మళ్ళీ ఈయన జ్యోతిష్యుడు ఈ మధ్య నేను అన్నదే జరుగుతుంది, అందుకే ఆయన వస్తలే.
లాస్య నువ్వు ఇంటికి పోతున్నావా? ఊరికి పోతున్నావా?
నిన్న పూజ చేసినారా?
జెన్యున్ ఉంటే జరుగుతాయి.
అరే నిన్న నిన్న నిన్న
చిన్నగా తిప్పు,
ఇప్పుడు అది జరగాలని
నిన్న పూజలో పాల్గొన్నారా?
చాలా చిన్నగా తిప్పాలి.
ఆయన అన్నాడు, అందుకే అది జరుగుతుంది ఇప్పుడు అట్లా.
నిన్న పూజలో పాల్గొన్నారా?
పూల ఫోటోలే దించలేదు ఈయన పూజలు వస్తున్నప్పుడు. అప్పటికి లేట్ అయింది అన్న, ఇంకా టైం అయిపోతుంది, ట్వెల్వ్ అవుతుందని.
చాలా ఫాస్ట్ తిప్పుతున్నావు.
స్లో మోషన్ పెడదు తర్వాత.
స్లో మోషన్ పెట్టొద్దు.
ఏ జున్ను చూడు, చూడు జున్ను,
జున్ను
నువ్వు తెలుసు
నోరు కప్పదేహ జరుగుతుంది.
మరి కదా.
చూడు కప్పు.
లేవు, అందరు కాలు మొక్కుతా లేరు.
చించారు చించావు
జున్ను
నిలబడు నిలబడు జున్ను, అత్తమ్మ కాలు మొక్కుతుందట.
అది అదే సుట్ట పెట్టుకోలేదు నివాళి.
ఏయ్ ఏ
అరే నేను స్వీటే పెట్టకుండా లేపిన మిమ్మల్ని.
అదేం కాదు.
ఏ జున్నుకు అది పెట్టు, నీకోసం నీకు ఎర్రది ఇచ్చిన, నీకు ఎర్రది ఎర్రది తీసుకుంటాడు ఆయన.
జున్ను ఏం కావాలి నీకు? ఏది కావాలి చెప్పు. తీసుకో
లాస్యకు కూడా అదే తీసుకుంటాడా? అమ్మో
తీసుకో.
కొంగు పట్టుకో, చీర కొంగు.
గుండు ఫోటో దింపు మమ్మల్ని.
ఫోటోలు ఎందుకు వీడియోనే పెట్టినా?
మొత్తం పెట్టినావు ఏంది?
మొత్తం పెట్టినా.
మొత్తం ఎట్లా పెడతావు?
ఏయ్ నువ్వు కట్ చేసుకో కావాల్సినంత వరకు. అట్లా ఫోటోలు వస్తున్నాయి, వీడియోలు వస్తున్నాయి మామ. ఏ జున్ను కాలు మొక్కించుకున్నావు నువ్వు అత్తమ్మతోటి.
జున్ను.
అయ్యా ఏ లాస్య కూడా అమ్మా.
నువ్వే నా మొక్కుతావు, నా ఇట్ట మొక్కుకుంటున్నావు.
లాస్ట్ ఏమన్నా
ఇప్పుడు బాగున్నది అన్నీ నా ఒక్క నేను చూసుకుంటూ.
రాసి మేడం ఫొటోస్ తీస్తారా? ఈ వద్దు, నేను కూడా లైవ్లో వేస్తాను.
మమ్మీ నీకు కావాలా బొట్టు?
దింపు దింపు అన్నే కొట్టు. ఉందా ఫోటోగ్రాఫర్ ఇప్పుడు కాలేనన్నా, నేను కూడా రావాలి కాబట్టి.
ఫోటో దిగు.
అంతే అంతే ఏమైందిలే అమ్మగారు ఉండు.
అన్న అక్కడ నూట యాభై పెట్టి కొన్నా అక్క.
ఏంటి మొత్తం అక్కడే పెట్టినా?
బాగా మరిది తెచ్చిండు. ఇది బాగా దగ్గర తెచ్చింది. తిడతా భయం.
హలో,
ఆల్రెడీ ఇది ఇది తెచ్చినప్పుడే తీసిన కిలో తెచ్చి.
ఇదెవరిది డబ్బా?
కాదు.
నీకట్టే కావాలా అన్న?
వద్దు వద్దు వద్దు.
నీకెందుకమ్మా లాస్ట్ టైమా?
ఏముందా?
ఓ మా లాస్ట్ టైం పెట్టరే, లాస్ట్ టైం మనకి స్వీట్ పెట్టరా? తింటావా స్వీట్?
తినొద్దా నా స్వీట్లు? తినలేవు.
పిల్లలు పోతున్నారు.
దగ్గు వస్తుందా?
ఏ మా రస్త ఎట్టమ్మ తల్లి, మామూలుగా మనం చేసుకుంది కదా.
మా ఆయన ఇంకా సోంపాపిడి తెచ్చు.
పోస్ట్ చేస్తా యూట్యూబ్లో. అట్లా ఇస్తాడు.
కూడా అలవాటు అయిపోయింది నాకేమో. పోతున్నూరుకే కూడా ఒకసారి తిరిగింది కానీ.
ఫోన్ చూడు రాధిక.
ఫోన్ వస్తుంది అంత నీకు.
ఫోటో తీ.
ఎవరిదా సెల్?
ఏం పేరుంది?
ఇష్టమేలే రాజు.
పేర్లేదు, మా ట్రూ కలర్ లేదు లేదు
కనపడవు అమ్మా.
సెల్ లంజనా.
చార్జ్ చేస్తున్నావు.
కాదు.
బండి ఈరోజు దావత్.
ఏమవుతుంది లే ఊరుకొని ఆమె ఎత్తుకుంటుంది కానీ.
వచ్చిందంటగా.
సూపర్.
ఎస్.
జున్ను స్వీట్ తింటలేదు
ఏ మా చిన్నత్త పడదు నా ఊరు.
అని అక్షింతలు ఎందుకు పెట్టినారన్న?
ఏ అన్న ఫోన్ ఎత్తట్లేడు.
అక్షంతలు మీకు వేయడానికి, మీకు వేయడానికి. అన్నయ్యకైతే వదిన రావాలి తప్పున.
వెరీ గుడ్, నువ్వు కూడా మొక్కు.
ఈ సంవత్సరంలో మనకు తొందర పెళ్లి కావాలి, మేము రావాలి అందరం
రెండు నెలలనే రావాలి.
Very good.
ఎంజాయ్ చేయాలి.
మళ్ళీ పోతున్నారు బాట పట్టాలి ఏమంటే మేము.
ఇంకో రాఖీకి మా అన్నయ్యకి పెళ్లి కాదు. రాఖీ వచ్చే లోపల పెళ్ళి అయి మంచిగా వదిలేతో ఉండాలి.
Super super super.
అందుకే
ఇదా.
మరి నా ఫోన్ ఫోన్
ఫోటో కూడా వస్తుంది అందులో.
ఆ, రైట్.
ఎవరు మాట్లాడొద్దు.
ముగ్గురు పెట్టి మర్చిపోయినా.
అది పెట్టదు.
మర్చిపోయినా.
పడిపోయింది ఆట ఆకెళ్ళి. జరుడ పెడుతూ సురేష్ అని నేనేమో లాస్ట్ అని కూర్చొని
షో.
నువ్వు సపోర్ట్ చేస్తలేవు మధ్యలో.
నిన్ను వేసి చూడలేదు నాకు.
ఏంది మాది?
లాస్ట్ నా నా వైపు జరుపుకున్నా.
లాస్ట్ ఐబ్రోస్ బాగానే.
చేపించింది.
అది కూడా
వాళ్ళకు కూడా వేస్తారు ఏం చచ్చండి.
ఏ వాళ్ళకి వచ్చింది?
ఏం కాదు, ఏ పిల్లలకు మంచిదే.
ఆయన లైటే వస్తలేదు ఇక్కడ.
అట వదినకి ఎంత ముఖ్యం ఇక్కడ.
రైట్.
మూడింటికి లైన్ ఉంది నువ్వు ఇక లైన్
రూప ఆ ఫోటో ఫోటో
ఫోటో దిగమ్మా. నీకు డ్రెస్ తీసుకోలే అసలు, ఎక్స్పెక్ట్ చేయలే నేను అసలు.
అమ్ములు వస్తుంది అనుకోలేదు, నువ్వు వస్తుంది అని
సడన్గా సర్ప్రైజ్ ఇచ్చింది.
అమ్ములు వేసుకుని అనుకోలే.
తెలిస్తే రాలేదు.
అంతే కదా, నిజంగా అనుకోలే వస్తాను.
నేను ఎక్స్పెక్ట్ చేయలే అసలు అమ్ములు గారు.